హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ కనిపించేది మరుగుమందండి. ఈ మరుగుమందు అనేది రెండు రకాలు, ఒకటి పౌడరు, రెండోది వచ్చేసి లిక్విడ్ అండి. ఈ మరుగుమందు వల్ల ఉపయోగాలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఈ మరుగుమందు పెట్టి భర్త భార్యను కొట్టడము, హింసించడము, అనుమానించడము, దూరం పెట్టడము, అదేవిధంగా భార్య భర్తతో మాట్లాడకుండా వేరే వాళ్ళతో మాట్లాడడము, వేరే వాళ్ళతో తిరగడము, అక్రమ సంబంధం లాంటివి పెట్టుకున్నా ఈ మందు పెట్టి వాళ్ళను మన మాట వినే విధంగానూ అలాగే మన వశపరుచుకునే విధంగానూ చేసుకోవచ్చు. ఈ రోజుల్లో ప్రధాన సమస్య భార్యాభర్తల మధ్య గొడవలు జరగడము, అదేవిధంగా ప్రేమికుల మధ్య సమస్య ఉన్నా, అత్తాకోడల మధ్య ఇబ్బంది ఉన్నా ఈ మందును పెట్టవచ్చండి. ఈ మందు వల్ల ఎలాంటి అనారోగ్య సమస్య ఉండదు. ఈ మందుని మనం రెండు రకాలుగా ఇస్తాము. ఒకటి లిక్విడ్. ఈ లిక్విడ్ని మనం ఆయిల్లో కానీ, బట్టలకు కానీ, చెప్పులకు కానీ, తలకు కానీ పూయొచ్చు. రెండోది వచ్చేసి ఈ పౌడర్ని తినే తాగే దాంట్లో, అంటే జ్యూస్లో కావచ్చు, కూల్ డ్రింక్స్లో కావచ్చు, అన్నంలో కావచ్చు, కర్రీస్లో కావచ్చు, దేంట్లోనైనా సరే ఇవ్వడం ద్వారా అవతల వ్యక్తి ఎంత మొండి వ్యక్తి అయినా కానీ పూర్తిగా మారిపోవాల్సిందే, మీకు వశం కావాల్సిందే. ఈ మరుగుమందు అనేది చాలా అంటే చాలా పవిత్రంగా ఉపయోగించాలండి. చాలా పవర్ఫుల్ కలిగింది. గురువుగారి నెంబరు పైన డిస్ప్లే మీద ఇచ్చాము, ఈ నెంబర్కి ఫోన్ చేయగలరు. ఈ మరుగుమందు పెడితే ఎంత మొండి వ్యక్తి అయినా సరే మీ కాళ్ళ కింద చెప్పులా పడి ఉండాలి, మీ వెంట కుక్కలా పడి ఉండాలండి. అంత.